నమస్కారం, welcome to N S five news. Malkajgiri నియోజకవర్గం పరిధిలోని వినాయక నగర్ డివిజన్లో బుధవారం బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సూచన మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాన్ని నిర్దే- నిర్దేశించిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ముమ్మరంగా సాగుతున్నాయని అన్నారు. ఈ సందర్భంగా బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ మాట్లాడుతూ, పది సంవత్సరాలుగా కేంద్రం బీజేపీ ప్రభుత్వం ప్రతి దానిని దుర్వినియోగం చేస్తుందని, దీనిని ప్రజల్లోకి తీసుకెళ్లి అడ్డుకుంటామని అన్నారు. రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాపాడగలుగుతుంది అని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఆరు హామీలను విజయవంతంగా అమలవుతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రజల్లో పార్టీకి మంచి స్పందన ఉందని, హామీ ఇవ్వని సన్నబియ్యం ప్రవేశపెట్టినందుకు రాష్ట్రంలో ప్రతి మహిళ సంతోషకరంగా ఉంటుందని, పేద కుటుంబాలు ఆనందపడుతున్నాయని అన్నారు.
ఏముండదు, అందరికీ ఒకటి, మీ ఒక్కరికి ఉంటుంది కాదు. సన్నబియ్యం తెచ్చుకురా, ఇల్లు అప్లై చేసుకురా,
చేసిన నేను అసలు వస్తలేదు మాకు.
ఫోటో దిగిరామను. ఈసారి ఖచ్చితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రతి ఒక్క పేద ప్రజలకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు. ఏవైతే ఆరు గ్యారెంటీలు చెప్పినామో ఖచ్చితంగా అమలు చేస్తాం. ప్రజల దగ్గరికి అందుకని వస్తున్నాం. ఏమైనా సమస్యలు, ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా? లేదు కదా. ఏవైతే సమస్యలు ఉన్నాయో కనుక్కొని అవన్నీ కూడా మైనంపల్లి అన్న దృష్టికి తీసుకుపోయి రాసుకుంటున్నారు, రాపి అని అవన్నీ కూడా మీ కరెంట్ అబ్బా రెండు వందల యూనిట్లు వస్తేనే వస్తుంది.
మాకైతే ఫ్రీ కరెంట్ అయితే లేదు సార్, బిల్లులు అయితే కట్టుకో, అదే కట్టేది కడుతూనే బిల్లు తెపో, బిల్లు తెస్తే
మా తీసుకురా కూడా ఇచ్చిన మహిళలకు ఫ్రీ బస్ ఫ్రీ ఇస్తున్నాము. రేపు పోయి రాబోయే రెండు వేల ఐదు వందలు ఇస్తారు, నాలుగు వేలు పెన్షన్ కూడా ఇస్తారు, ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇస్తారు. రెండు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవ్వలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మీకు వస్తుంది. లోన్ నానిక
వచ్చింది
యాభై పర్సెంట్కి రాదంట. సరే, మన ప్రయత్నం చేద్దాం, ట్రై చేద్దాం. చూడొచ్చు. సరే, వేరే ఏమైనా అవకాశాలు వస్తే ఇప్పిద్దాం, రైటా? బస్సు ఫ్రీ.
అంటే మీరు పదేళ్ళలో ఆలోచన అటు గత పదేళ్ళు టీఆర్ఎస్ పాలన చూసారు, ఇప్పుడు ఏమొస్తున్నాయి మీరే మీరే ఆలోచన చేయరు అంతే.
ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవమ్మా, ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక్కునే దానికే వచ్చినాం మేము అందరం కూడా.
ఆ, అంతే. రోడ్డు, డ్రైను, సమయం ఏదంటే చెప్తే రాసుకుంటారు.
ఏమైనా సమస్యలు ఉంటే రాసుకుంటాం.
నల్ల నీళ్ళు వస్తున్నాయా, మంచి నీళ్ళు వస్తున్నాయా? రైట్.
ఊర్లో ఇదోడు జాగా. మరి మరి ఇల్లు కట్టుకోరా ఈడ? వస్తుంది, మీరు అప్లై చేసుకోలే, చెయ్యాలి కదా. మీ జాగ ఇదేనా మీది? మరి మీ జాగ ఉన్నప్పుడు మరి ప్రభుత్వం ఐదు లక్షలు ఇస్తుంది, ఇల్లు కట్టుకోవచ్చు కదా మీరు. ఎందుకు ఎందుకు అప్లై చేసుకోలే అన్నా? ఊర్లో పెట్టుకున్నా కూడా ఈడ కూడా వస్తుంది, ఏం కాదు.
ఒకటే దగ్గర వస్తుంది, ఒకటే దగ్గర వస్తుంది.
అట్లనా? మరి జాగున్నా ఈడ కూడా వస్తుంది కదా. ఆడున్నదా ఉందంట కదా, ఆడ పెట్టుకురంట కదమ్మా. సన్న బియ్యం వస్తున్నాయా? పోనీ అన్ని పథకాలు వస్తాయమ్మా. గత పదేళ్ళ టీఆర్ఎస్ పాలన ఏం రాలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్కొక్క పథకం అందరు పబ్లిక్ వస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికి కూడా ఒక్కొక్క పథకం వస్తుంది. మహిళలకు, ముఖ్యంగా మహిళలకు బస్ ఫ్రీ వస్తుంది, సన్న బియ్యం వస్తుంది, రూపాయలు వస్తాయి, ఒక్కొక్క పథకం అందుతుంది. ఆ మీరు అర్థం చేసుకోరు. ఏమైనా సమస్యలు ఉన్నాయా? రోడ్డు డ్రైనేజ్ ఏమైనా ఉన్నాయా? ఏం లేదు కదా. దా. దయచేసి ఆలోచన చేయండి. గత పదేళ్లలో ఏం కాలే, ప్రభుత్వం మారుతుంది మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే జర అన్ని వస్తాయి. ఎలక్షన్ ఏం లేవు, ఒకటేనే చెప్తాం అన్న. డ్రైనేజ్ రోడ్డు ఏమైనా ఉందా సమస్యలు?
మాకు సమస్యలు ఇదివరకే రాసి ఇచ్చిన మూడు సార్లు. ఆ మోరు పెద్దగా చేయాలి, ఈ వాటర్ ఇట్లా అండ పట్టక ఇక్కడ దాకా వస్తుంది.
రోడ్డు అది అది ఆల్రెడీ ఇప్పుడు పెద్ద అందరు చెప్పారు, అది కంపల్సరీ చేద్దాం చేద్దాం.
ఇది ఒకటే ప్రాబ్లం.
ఈరోజు మన one thirty seven division Vinayak నగర్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే మన ఏఐసిసి ద్వారా ఏదైతే కార్యక్రమం ఇచ్చిరో అది దాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళి గత పదేళ్ళగా బీజేపీ కేంద్రంలో రాజ్యాంగాన్ని రాంగ్ వేలో తీసుకుపోతున్నందుకు ఇది ప్రజలలో తీసుకెళ్ళి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు కూడా ప్రజలకు వస్తున్నాయా లేవా అని ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళని అడిగి వాళ్ళకి ఎవరైతే రాలేదో వాళ్ళందరూ కూడా రాసుకొని వాళ్ళందరికీ వచ్చే విధంగా ప్రయత్ మేము ముందుకెళ్తున్నాం. ఏదైనా ప్రజలకు సమస్యలు ఉన్నా కానీ మైనంపల్లి అన్న దృష్టికి తీసుకువెళ్ళి ఇవన్నీ ఏవైతే మనం ఆరు గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రతి ఇంటికి పోతున్నాం, మంచి స్పందన వస్తుంది. ఏదైతే మనం మొన్న సన్న బియ్యం ప్రవేశపెట్టినో మహిళలందరూ కూడా ఆనంద ఉత్సవాలు ఉన్నారు, మంచిగా పండుగ వాతావరణం నెలకొంది. వాళ్ళందరూ కూడా ఏదైతే మనం చెప్ చెప్పలేదో గ్యారంటీలో కూడా అధికంగా ఇచ్చినందుకు మహిళలందరూ కూడా మంచిగా కూడా స్పందిస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిరో అవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ముందుకెళ్తాం.